Welcome to Bird Media. నేను వైష్ణవి. అగ్రరాజ్యం అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు ట్రంప్. మరి ఆయన పాలన భారత్కు మేలు చేసింది అన్న అభిప్రాయం అయితే ఇప్పటికీ చాలా మందిలో లేదు. పాజిటివ్ కన్నా నెగిటివ్సే ఉన్నాయి. ఒక్కటంటే ఒక్క ఏడాది పాలనలోనే భారత్కు ప్రత్యక్షంగా ఉపయోగపడిన సహాయం అయితే ఒక్కటి కూడా కనిపించలేదు. అసలు భారతే కాదు, ప్రపంచంలోని అనేక దేశాలు కూడా ట్రంప్ వాణిజ్య విధానాలపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఆయన గద్దెక్కగానే టారిఫ్లు, మరి వీటి పేరుతో ప్రపంచానికే షాక్ ఇచ్చారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎగుమతులపై ఆంక్షలు విధించడమే ట్రంప్ పాలనకు ప్రధాన లక్షణంగా మారింది. అయితే భారత్పై అప్పటికే ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించారు ట్రంప్. ఆ తర్వాత రష్యాకి వాళ్ళకి ఇష్యూ అవ్వడం వల్ల రష్యా నుంచి చమురు దిగుమతులు భారత్ కొనసాగించింది. మరి దీని రీజన్తోనే మరొక పాతిక శాతం సుంకాలు విధించారు. మొత్తంగా ఇప్పుడు భారత్ ఉత్పత్తులపై యాభై శాతం వరకు డయోటీలు పట్టడంతో వాణిజ్య వర్గాల్లో ఆందోళన కలిగింది. మరి ఇక్కడితో ఆపేశారా అంటే లేదు. రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్లు గనక భారత్ ఆపకపోతే టారిఫ్ల్ని మరింత పెంచుతా అని కూడా ట్రంప్ తాజాగా హెచ్చరించారు. మరి భారత్పై మరొకసారి భారం తప్పదన్న సంకేతంగా మారింది. అయితే ట్రంప్ వ్యాఖ్యలు కేవలం ఆర్థిక కోణంలోనే కాదు, రాజకీయంగా కూడా చర్చకి దారితీస్తున్నాయి. ప్రధాని మోదీ మంచి వ్యక్తి అంటూ ఆయన ప్రశంసిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ టారిఫ్ల పెంపు విషయం అతనికి తెలుసనే వ్యాఖ్యలు కూడా చేశారు. భారత్ తనను సంతృప్తి పరచటం ఇప్పుడు భారత్కు చాలా ముఖ్యమని చెప్తున్నారు ఆయన. మరి ఇట్లా చెప్పటం ద్వారా వాణిజ్య నిర్ణయాల వెనుక వ్యక్తిగత రాజకీయ అహంకారము ఉందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో అమెరికా విధించిన ఆంక్షలను భారత్ తప్పనిసరిగా పాటించాలని పరోక్ష హెచ్చరిక కూడా ఇందులో దాగుంది. అయితే భారత్ పరిస్థితి అంత సులభం కాదు. రష్యా భారత్కు దీర్ఘకాలిక వ్యూహాత్మక భాగస్వామి. రక్షణ రంగం నుంచి చూస్తే ఇంధన అవసరాల వరకు భారత్ ఎప్పుడు రష్యాపై ఆధారపడి ఉంది. పైగా రష్యన్ చమురు తక్కువ ధరకు వస్తుంది మనకి. మరి దానివల్ల భారత ఆర్థిక వ్యవస్థ కూడా అది కీలకంగా మారుతుంది. ప్రపంచంలోనే అత్యధికంగా రష్యన్ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్న దేశాల్లో భారత్ ఒక్కటిగా ఉండటమే అమెరికా అసంతృప్తికి ప్రధాన కారణంగా మనం చూడొచ్చు. మరి ఈ టారిఫ్ల పెంపు ప్రభావం భారత్ ఎగుమతులపై తీవ్రంగా పడే అవకాశం ఉందని కూడా నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా IT సేవలు, ఔషధ పరిశ్రమ, టెక్స్టైల్స్ రంగాలు నేరుగా దెబ్బతింటాయి. ఇప్పటికే యుఎస్ భారత్ వాణిజ్య ఒప్పందాల చర్చల దశలో ఉన్న సమయంలో మరి ఈ హెచ్చరికలు రెండు దేశాల మధ్య సంబంధాలకు విఘాతం కలిగించే అవకాశం ఉంది. ఒకవైపు భాగస్వామ్యం, మరొక వైపు ఇక్కడ వాణిజ్య ఒత్తిళ్లు. మరి ఈ రెండు మధ్య సమతుల్యత సాధించడం భారత్కు పెద్ద సవాలని చెప్పచ్చు.
ట్రంప్ టారిఫ్ రాజకీయం భారత్ను ఒత్తిడిలోకి నెట్టే ప్రయత్నమైనా కూడా భారత ప్రభుత్వం స్వతంత్ర విదేశీ విధానాన్ని వదిలిపెట్టే సిచ్యువేషన్ అయితే లేదు. ఆర్థిక ప్రయోజనాలు, వ్యూహాత్మక అవసరాలు రెండింటినీ టాలీ చేస్తూ భారత్ ఎలా స్పందిస్తుంది అన్నది మాత్రం ఇప్పుడు దేశీయంగా, అంతర్జాతీయంగా ఆసక్తిగా మారింది. ఇక వ్యాపార వర్గాలు, నిపుణులు ప్రభుత్వ నిర్ణయాలపై నిశితంగా దృష్టి సారిస్తున్నారు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.